ఈరోజు ఈ పార్స్నిప్స్ కూర చేసుకుందాం. ఇది కొద్దిగా చిలకడ దుంపలా ఉంటుంది, కానీ పూర్తి చిలకడ దుంప కూడా కాదు. స్మెల్ అదో రకంగా ఉంటుంది, అంటే బాగానే ఉంటుంది. దీనికి ఉల్లిపాయలు, టమాటా. ముందు ఉల్లిపాయలు టమాటా వేయించేసుకుందాం. తర్వాత పార్స్నిప్ సన్నగా తరుగుదాం. ఇలా మూకుడులో నూనె వేసి కాగిన తర్వాత ముందుగా ఈ ఉల్లిపాయలు వేయించుకుందాం. టమాటా వేద్దాం. ఇప్పుడు ఇందులో ఈ పార్స్లీ వేసేద్దాం. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, బాగా కలపాలి. కొన్ని నీళ్లు చిలకరించి మూత పెడదాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు కలిపి వేయించి పొడి చేసినటువంటి ఇది ధనియాల పొడి కారం. ఇది ఇందులో వేసుకుందాం. వేసి ఒకసారి మొత్తం కలిపి నూనె వేసుకుందాం. దీంట్లోకి మనకి అల్లం కారం అయితే చాలా బాగుంటుంది. కొంచెం నూనె వేసుకుని కలిపి దింపేసుకోవడమే. ఇలా గిన్నెలో చేసుకుందాం మొత్తం. ఇది ముఖ్యంగా జర్మనీ దేశానికి చెందిన పంట ఈ పార్స్నిప్ అనేది. ఇలా మన ఇండియన్ దాంట్లో చేద్దామని చెప్పి, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు దీంట్లో చేద్దామని చెప్పి చేసింది. ఇది ముందు మూత పెట్టుకుని దైవ నివేదన చేసి అప్పుడు తిందాం. Thank you for watching.